అటువంటి నాదెండ్ల గ్రామ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. మరి ఇక్కడికి మన గ్రామంలో 2014 నుంచి 19 వరకు మన ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో విపరీతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉన్నాం. మరి వాళ్ళు వస్తున్నారు, మేము చేశాం, ఒకరు బుల్లెట్ దిగిందంటారు, ఒకరే మీసం మేలేస్తున్నారు. ఎందుకు మీసం మేలేస్తున్నారు? అభివృద్ధి చేశారా మీరు? ఈ గ్రామంలో కానీ ఈ వాళ్ళలో కానీ ఎప్పుడన్నా ఏమైనా చేశారా? ఎక్కడైనా చేశారా అభివృద్ధి అని అడుగుతున్నా నేను. అభివృద్ధిలో పోటీ పడండి. ఈ హరిజన వాళ్ళు సుమారు 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు కానీ, మరి కరెంటు పోల్స్ కానీ, మరి లింక్ రోడ్లు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు తీర్చింది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ముఖంగా చెప్తున్నా నేను. అంతేకాదు, పుల్లారావు గారు మన గ్రామానికి ఎంత అభివృద్ధి చేసింది మీకు తెలియదు కాదు. మరి వీళ్ళు 5 సంవత్సరాల్లో మన గ్రామంలో ఏమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఎవరన్నా పలకరించారా? ఎవరన్నా పోతే ఆలకించారా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి ఈ హరిజనవాడ వరకే ఎప్పుడైనా సరే వెనకటి నుంచి మా కుటుంబం అండదండలుగా ఉంటుంది. తప్పనిసరిగా అందరికీ తెలిసిన విషయం. మీరందరూ ఇవాళ ఇటువంటి ప్రభుత్వాన్ని, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని పారదోలటానికి మరి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఏకపక్షంగా మనం పుల్లారావు గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తోట రమేష్ గారిని, రాజా రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.